అందరికీ ఇరవై వేలు ఇవ్వాలి. ఈ డిమాండ్ పరిష్కారం అయ్యేదాకా మన పోరాటం నడవాలి అనేది మన నిర్ణయం. ఇక రెండోది, మిగతా అన్ని చిలకొట్టడి అన్ని జరిగిపోయింది, చాలా వచ్చాయి. అందులో ఏంటంటే నిన్న ఒక జీవో వచ్చింది మన ఒకటో తారీఖు నూతన సంవత్సరం రోజు. నూతన సంవత్సరం రోజు ఒక జీవో వస్తే అంతకుముందు పార్కులో చిన్నగారి బ్యాచ్కి ఇచ్చేస్తామని చెప్పారు. ఆ జీవోలు ఎత్తేసారు. ఇంకేముంది, లడ్డులాగా దొరికింది అనుకున్నారు ఒక ఆయన. ఏ చిన్న నీకు పార్కు వాళ్ళకి ఎత్తేసారు రా, ఏది మీ వాళ్ళు చెప్పారు కదా రాలేదు. వాళ్ళ పేరు కూడా ఉంది అందులో. అవి ఇప్పుడు మనతో రావాలి, వస్తారేమో చూస్తున్నా. ఇవాళ నుంచి అన్ని ప్రకటించారు వాళ్ళు కూడా. వాళ్ళ పేరు కూడా ఉంది ఆ జీవోలు. కూర్చో మంచిదే, వాళ్ళ పేరు కూడా ఉంది. నిన్న దెబ్బలాడితే పార్కులో ఒక్కళ్ళే కాదు, ఇంకో రెండు సెక్షన్లు కూడా కొత్తగా చేర్చారు. మళ్ళీ ఎవరు వాళ్ళు? వెహికల్ వెహికల్ మీద ఉండే క్లీనర్లు ఉంటారే, క్లీనర్లు కూడా చేర్చారు హెల్త్ అలవెన్స్ ఆరు వేల రూపాయల్లోకి. ఇంకో బ్యాచ్ కూడా వచ్చింది. కుక్కలు పెట్టేవాళ్ళు, పాములు పెట్టేవాళ్ళు, కోతులు పెట్టేవాళ్ళు, పాప వాటితో కల్పించుకొని వాటిని కొట్టుకోవటానికి వెళ్ళి నెలంతా జీతం అంతా తాగేసి ఇంటికి తీసుకెళ్ళుకొని పిల్లంతా చివాట్లు తినే బ్యాచ్ ఉన్నారు పాప మనోళ్ళు. వాళ్ళకి కూడా ఆరు వేలు ఇవ్వడానికి అంగీకరించారు ఇప్పుడు. కాబట్టి ఒకళ్ళు తీసేస్తే ఇప్పుడు ముగ్గురు వచ్చేసారు. ఇప్పుడు మన శ్రీశ్రీ భవన్ దగ్గర మీటింగ్ పెట్టుకుంటే ఇంకో బ్యాచ్ వచ్చారు ఇప్పుడు నా దగ్గరికి. సార్ మేము కూడా ఇప్పుడు ఇందులో ఉన్నామండి, ల్యాబ్ టెక్నీషియన్లో ఒకళ్ళు టెస్ట్ చేస్తాం, ఒకళ్ళు ఇవన్నీ కడుగుతాము, మరి మాకుందా లేదా అని అడుగుతున్నారు. అమ్మా మీ పేర్లు ఇప్పుడు దాకా చెప్పాలి, రోజుకు ఒకళ్ళు వస్తారు తీసుకురండి, ఇప్పుడు ఇక్కడికి వచ్చి మెమోరాండం రాసిమన్నా. రాసి అంటే రేపు చర్చలకు వెళ్ళినప్పుడు మాట్లాడదాం, ఇప్పుడు ఏమి అయిపోలేదు, ఇంకా చర్చలు జరుగుతాయి అని చెప్పొచ్చు. అందుకని ఈ మూడు తెగలకు వచ్చింది. ఇంకోటి ఉంది జీవో ఆర్టీ నెంబర్ ముప్పై ఏడు, వాటర్ సెక్షన్ వాళ్ళు, వర్క్ ఇన్స్పెక్టర్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వాళ్ళు, టౌన్ ప్లానింగ్ లో పనిచేసే వాళ్ళు వీళ్ళు ఉన్నారు. వీళ్ళకి సంబంధించి ఇప్పుడు వాళ్ళలో కొంతమందికి జీతాలు పెరగబోతుంది. ఇప్పుడు దాకా పదిహేను వేలు వస్తుంది కొంతమందికి, వాళ్ళ పద్దెనిమిది వేల ఐదు వందలు వస్తుంది. ఒకరిద్దరికి పద్దెనిమిది వేల ఐదు వందలు ఉన్న వాళ్ళు ఇరవై ఒక్క వేల ఐదు వందలకి వెళ్తారు. అయితే మనం అడిగాం ప్రభుత్వాన్ని, ఇంజనీరింగ్ కార్మికులందరికీ రిస్క్ అలవెన్స్, హెల్త్ అలవెన్స్ ఇవ్వాలన్నా. అడ్డగోలుగా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఒకటే, వాళ్ళు పబ్లిక్ హెల్త్ కాదు, వాళ్ళకి హెల్త్ అలవెన్స్ రాదు. సరే హెల్త్ అలవెన్స్ తీసేవే, రాకపోతే రాపోయింది, వీళ్ళకి ఇచ్చారు కదా మీ ప్రభుత్వం, మీ పేరు చెప్పుకుంటారు కాబట్టి రిస్క్ అలవెన్స్ ఇవ్వండి ఆరు వేలు అని అడిగాం. నోటి మాట ఆ దానికి సంబంధించి చెప్పేదాకా ఈ పోరాటం ఉంటుందని కూడా చెప్పొచ్చు. అవునా కదా? నడపాలవుతా రెండు. ఈ మూడోది, ఇప్పుడు దాకా చనిపోతే ఎంత ఇస్తున్నారు మనకి దాన సంస్కారాలకి? ఇట్లేదా? మన వాళ్ళు పదిహేను వేలు ఇస్తున్నారు. ఎవరు ఇరవై అన్నారు, తీసుకుందాం మనం పదిహేను వేలు. నిన్న దాన్ని మాట్లాడి ఇరవై ఐదు వేలు చేస్తా ఉన్నారు ఒకటి. ఇప్పుడు వీళ్ళు అమ్మలక్కలు అందరూ ఉన్నారు, పారిశుద్ధ్య కార్మికులు, హెల్త్ అలవెన్స్ వచ్చేవాళ్ళు. వాళ్ళు ఎన్ని రోజులు సెలవు పెడితే అన్ని రోజులు పక్కేసి రెండు వందల చొప్పున జేబులు వేసుకుంటున్నారు. ఆ రెండు వందల రూపాయలు కట్ చేయడానికి వీల్లేదని చెప్తే ఆ రెండు వందల రూపాయలు కట్ చేయడం వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తా ఉన్నారు. ఆరు వేల రూపాయలు గుండు కొత్తగా ఇస్తామని చెప్పారు. ఇప్పుడు డ్రైవర్లు ఉన్నారు మన వాళ్ళు, డ్రైవర్ని అందరినీ ఒకే ఘాట్న కట్టారు. నేను మన కూడా చెప్పాను, లైట్ వెహికల్ వేరు, హెవీ వెహికల్ వేరు. లైట్ వెహికల్ అంటే ఆటో, మిగిలినవన్నీ కూడా ఆరు చక్రాల దగ్గర నుంచి ఉన్న బళ్ళన్నీ హెవీ వెహికల్ కింద లెక్క. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఏమైందంటే హెవీ వెహికల్ మీద పనిచేసే డ్రైవర్కి ఇప్పుడు ఇస్తే పద్దెనిమిది వేల ఐదు వందలు కాదు, ఇరవై ఒక్క వేల ఐదు వందలు అవుతుంది జీతం. ఈ రకంగా దాన్ని కూడా తీసుకొచ్చాం దారికి. ఇట్లా అనేక అంశాలు ఈ చర్చ సందర్భంగా తెచ్చాం. కానీ ప్రభుత్వం హామీలు ఇచ్చారు. ఈ రోజు రేపో కొన్ని జీవాలు ఇస్తారని ఇప్పుడు నేను చెప్పినట్లు కొన్ని, అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క జీవో ఇచ్చి మనలో కొంతమందిని సమ్మెలో లేకుండా, ఇప్పుడు పార్కులలో కూడా జీవో వచ్చిందనుకో, మరి చిన్నగారు సమ్మెలో కూర్చుంటారు పోతారు నాకు తెలియదు. ఇప్పుడు డ్రైవర్లకు జీవో వచ్చిందనుకో వాళ్ళు ఉంటారు పోతారు తెలియదు. ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వాళ్ళు జీవో వచ్చింది, ఉన్నారా లేరా? ఉన్నారా? జీవో వచ్చింది కాబట్టి నా జీవో నాకు వచ్చింది, నేను వెళ్ళిపోతానంటే మనకి ఇక్కడ ఏమైంది? పర్మనెంట్ అనేది పోతే, అట్లాగే సమాన పని సమాన వేతనం గాలి పోతాయి. మన చేతులారా గాలి పోగొట్టుకోవద్దు. అందరూ ఒకేసారి మాట్లాడుకొని ఓకే సమ్మె విరమిద్దాం అనుకుంటేనే సమ్మె విరమిద్దాం, అప్పటిదాకా ఈ సమ్మె వాళ్ళు చప్పట్లు అక్కర్లా, నోటితో చెప్పండి, నోటితో చెబితే అది గట్టిగా ఉన్నట్టు. ఓకేనా? ఇప్పుడు మనం ఇంకొకటి అడుగుతా ఉన్నాం గవర్నమెంట్ని ఎప్పటి నుంచో, ఇంజనీరింగ్ కార్మికుల్లో సర్టిఫికెట్లు ఇవ్వని లేకపోతే జీతాలు తక్కువ ఇస్తున్నారు. దానికి సంబంధించి కూడా ప్రభుత్వంతో ఏం చెప్పామంటే మూడు సంవత్సరాల సీనియారిటీ ఆయన పనిచేసి ఆ పని చేస్తున్నప్పుడు మూడు సంవత్సరాలు నిండితే దాని సీనియారిటీ తీసుకొని ఆ పోస్ట్ కార్మికుడిగా పెట్టి ఆ జీతం ఇవ్వండి ఆ పనికి అని అడిగాం. మూడేళ్ళు చాలంటారా లేకపోతే ఐదేళ్ళు పెట్టుకోండి, ఐదేళ్ళు గ్రేస్ పీరియడ్గా పెట్టి వాళ్ళకి అది ఇవ్వండి అని చెప్పి అడిగాం. ఇది పరిశీలిస్తామన్నారు. నా ఇంకొక విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇప్పుడు అన్నీ చెప్పిన తర్వాత నాకే భయం వేస్తుంది. ఎందుకంటే నేను చెప్పిన అని చెప్పకుండా ఈయన ఏదో మాట్లాడి వచ్చేది ఒక ముక్క చెప్పి వెళ్ళిపోతారని నన్ను తిట్టుకుంటారని నేను ఇవన్నీ చెప్పాను. ఇవన్నీ ఇప్పుడు ఇస్తామన్నవన్నీ మూడున్నర సంవత్సరాల నుంచి చెబుతున్నాయే, ఒక్కటి కూడా కొత్తది లేదు. అసలు అసలు అడుగుతున్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కిన అంతకుముందు చంద్రబాబు నాయుడు అడుగుతుందండి సమాన పనికి సమాన వేతనం, పర్మనెంట్. ఇవి మాత్రం గాలి వదిలేస్తున్నారు. ఇవన్నీ ఇచ్చేసి ఇవన్నీ ఇచ్చేసి పోయి పోయి అంటున్నారు. అందుకే నేను చెప్పొచ్చాం, ఇవన్నీ ఇచ్చినా ఎగ్గొట్టినా వీటన్నింటి ఎత్తేయండి, కానీ పర్మనెంట్ అని చేయండి. పర్మనెంట్ చేయలేమంటారా? సమాన పని సమాన వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వండి అందరికీ. ఇది అడుగుతా ఉన్నాం. న్యాయమా కాదా మనం అడిగేది? న్యాయమేనా? అట్లాగే కొంతమంది ఇప్పుడు ఈ ఆప్కాస్ వచ్చిన తర్వాత అరవై ఏళ్ళు నిన్న వాళ్ళు ఇంటికి పంపిస్తున్నారు, ఇంజనీరింగ్ వాళ్ళైనా మన పారిశుద్ధ్యం వాళ్ళైనా. అప్పుడు ఏం చెప్పామంటే మరి వీళ్ళు తీసేస్తున్నారా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమి లేవు, గ్రాట్యుటీ లేదు, పెన్షన్ లేదు, ఏమీ లేకుండా నువ్వు రిటైర్మెంట్ చేయటం ఏంటి, ఇవన్నీ పెట్టాలన్నాం. మళ్ళా మాట్లాడదాం అంటున్నారు.
ఏమన్నారు? అలా మాట్లాడతారట. మరి రిటైర్మెంట్ చేసిన వాళ్ళ స్థానంలో వాళ్ళ పిల్లలు ఏందన్నాం, వాళ్ళ పిల్లలకి మాత్రం ఇద్దాం అన్నారు. ఏమి మీరు ఇచ్చేది మీ అమ్మ కడుపు భారం? మేము పోట్లాడితే నూట తొంభై పోస్టులు vijayawada లో వచ్చి దెబ్బలాడితే విశాఖలో నాలుగు వందల తొంభై పోస్టులు వచ్చాయి, అనంతపురంలో డెబ్బై పోస్టులు వచ్చాయి, కడపలో నలభై నాలుగు పోస్టులు వచ్చాయి. పోరాడి సాధించుకున్నాం. ఎర్ర జెండా సిఐటి అంటే పోరాడి సాధించుకునే తప్ప భిక్షలాగా తెచ్చుకునేది కాదని చెప్పి చెప్పాం. మీరు ఇస్తారా, పోట్లాడి తెచ్చుకోమంటారని చెప్పొచ్చాం. అందుకే మనం మన పోరాటం ఆపాలా, కొనసాగించాలా? కొనసాగించాలా? గట్టిగా రాట్లా. మీరందరూ ఒక్కసారి పిడికిలు బిగించి మా డిమాండ్ నెరవేరేదాకా పోరాడతామని చెప్పండి అందరూ. అందరూ నేను చెప్పట్లా, నువ్వు చెప్పలేదా?